తప్పకుండా నేను ఆ రోజు లైవ్లోకి వచ్చి ప్రజల పక్షాన నిలబడి మన సపోర్ట్ సపోర్ట్గా నిలబడి మన ప్రజలకు మంచి చేసే విధంగా నేను పోరాడుతాను నా మాట నమ్మి ఈరోజు మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను నన్ను ఎంత మెజారిటీతో గెలిపించారు అంతకన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించాలా జగన్ అన్నకి తోడుగా మేము అందరం ఉన్నాము ఈ నియోజకవర్గ అక్కచెల్లందరూ ఉన్నారని తాతలు కూడా జగనన్న వెంటే ఉన్నారని ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నిరూపించే ఒక రోజు వచ్చింది ఎందుకంటే ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటే రోజు ఎవరు కూడా ఇప్పుడు ఈ రోజు చూడండి తెలుగుదేశం పార్టీ కావచ్చు జనసేన పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఎవరు కూడా ప్రజలకు మేమేం మంచి చేస్తామని చెప్పడం లేదు ఎందుకంటే ప్రజలు నమ్మరని అర్థమైపోయింది ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు జగనన్న ఇమేజ్ తగ్గించాలా జగనన్నని కిందకు లాగితే మేము పైకి వెళ్ళిపోతామనే ఉద్దేశంతో రోజుకు ఒక మాట జగనన్న మీద పుట్టించుకుంటూ వస్తున్నారు కాబట్టి జగనన్న మనకి ప్రజల కోసం మంచి చేశారా లేదా అది మాత్రమే మీరు చూసి తప్పకుండా మీరు అందరూ కూడా జగనన్న వెంటే ఉండాలా మేమందరం కూడా ఈరోజు నాకు టికెట్ వచ్చిందో రాలేదో ఇవన్నీ కాదు మేమందరం కూడా జగనన్న వెంటే ఉన్నాము ఎప్పటికీ ఉంటాము అలాగే ఈరోజు అదే ఉద్దేశంతో ఈరోజు జగనన్న నిలబెట్టిన మన వీరాంజనేయులు కూడా గెలిపించాలని కోరుతూ ఉన్నాను నెక్స్ట్ ఎలక్షన్స్లో మన ఎమ్మెల్యే క్యాండిడేట్ సింగలమణి తరఫున వీరాంజనేయులు తప్పకుండా ఈయనని గెలిపించే బాధ్యత మనందరి మీద ఉంది అందరం కూడా తీసుకుని మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి చేయాలా